హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోని లైక్ చేయండి, తర్వాత antique hand ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చాలామంది మన కంటెంట్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలాగే ఎక్కువ మంది వచ్చేసి మేల్ అంటే మెన్స్ మాత్రమే, మగవాళ్ళు మాత్రమే ఎక్కువ మనం మన వీడియోస్ని ఫాలో అవుతున్నారు. లేడీస్ చాలా తక్కువ మంది ఫాలో అవుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి దీపారాధన చేసుకునే కుంద అనమాట అండి. ఈ పైన వచ్చేసి మీకు ఈ విధంగా స్టార్ ఉంటుంది. లోపల చూసుకున్నట్లయితే అఖండ దీపం అంటాం కదండి, ఆ దానికి సంబంధించిన మోడల్లా ఉంటుంది. ఇంచుమించుగా దీంట్లో వచ్చేసి మీకు హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పడుతుంది. ఇది చూసుకున్నట్లయితే డైమండ్ షేప్లో ఉంటుంది. ఇలా మీకు గాలికి దీపారాధన కొండెక్కిపోకుండా ఉండడం కోసం ఇది తయారు చేస్తారు. ఇది వచ్చేసి ప్లాస్టిక్ అండి. దీని మీద క్లియర్గా గమనించినట్లయితే మీరు తీగతోటి వెళ్ళినట్టుగా ఉంటుంది. లోపల సైడ్ నుంచి బయట సైడ్ నుంచి కూడా చూసినట్లయితే లోపల మీకు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట అండి. ఈ ఎడ్జ్ వచ్చింది కదా చుట్టూ, ఈ ఎడ్జ్ మీద అది స్టాండ్ అవుతుంది. మధ్యలో ఒత్తు వేసి దీపారాధన చేస్తారనమాట అండి. ఇది అఖండ జ్యోతి, అతి చిన్నదైనటువంటిది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కనుక మీరు ఎప్పుడైనా చూసినా వాడినా కామెంట్ చేయండి. Thank you friends.